నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సీన్ కట్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేసినటువంటి aghori arrest అయింది. ఇట్లాంటి సందర్భాల్లో ఆమెను చంచల్గూడ జైలుకు కూడా తరలించారు, ట్రాన్స్జెండర్గా గుర్తించారు. 2 సార్లు ఇవాళ లింగ మార్పిడి ఆపరేషన్ జరిగినట్టుగా ఒక సంచలన విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో aghori ఎంత హల్చల్ చేసిందో రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఒక 5 నుంచి 6 నెలల పాటు ఈమె తీవ్రమైనటువంటి సుడిగాలిగా హల్చల్ చేసింది. మరి ఇట్లాంటి సందర్భాలు అసలు ఆమె జర్నీ ఎట్లా సాగింది అంటే, ఒక లేడీ అఘోరిగా చెప్పుకొని తెర మీదకి వచ్చిన ఆమె శ్రీవర్షినితో చట్టా పట్టలు వేసుకొని 3 ముళ్ళు వేసి పెళ్లి పీటలు ఎక్కింది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అరెస్ట్ అయింది. అసలు లేడీ అఘోరికి సంబంధించినటువంటి జర్నీ గురించి మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు, ఫిలిం క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
లేడీ అఘోరి గురించి మీకు పర్సనల్గా పరిచయం ఉంది, నాకు పర్సనల్గా పరిచయం ఉంది, మీరే ఇంటర్వ్యూ చేశారు, నేను ఇంటర్వ్యూ చేశాను.
అంతే, ఇంటర్వ్యూ పరిచయం.
నేను అంతే అంటున్నాను, నేను ఇంకేమో ఒక అడుగు కూడా ముందుకు ఇట్లా.
ఓకే.
సో ఇట్లాంటి సందర్భాల్లో ఆమె జర్నీ మీరు ఫస్ట్ నుంచి ఇప్పుడు అరెస్ట్ దాకా చూస్తూ ఉన్నారు, ఏమనిపిస్తుంది ఆమె జర్నీ చూసిన తర్వాత?
జర్నీ ఇప్పుడు ఈ జర్నీని మనం అరెస్ట్ కోణం నుంచే తీసుకుందాం. ఇది అరెస్ట్ ఖండం.
అంటే ఖండాలుగా విభజించాలి ఇప్పుడు.
మరి అఘోరి పురాణంలో ఇది అరెస్ట్ కాండం. సో ఈ అరెస్ట్ కాండం గురించి మాత్రం మాట్లాడుకుంటే ఈ జర్నీ అసలు ఎందుకు అరెస్ట్ అవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకుముందు శ్రీవర్ణిని తీసుకొచ్చినప్పుడు అన్నా సరే ఆ పెళ్ళి ఇష్టం కాబట్టి పోయింది అన్నారు, పెళ్ళి అది పెద్ద ఇది కాదు.
ఎస్
నువ్వు అంటిల్ అండ్ అన్లెస్ ఏమైనా క్రైమ్ చేస్తేనే నిన్ను అరెస్ట్ చేస్తాను.
ఎస్
నువ్వు సమాజానికి హాని చేస్తేనే. అఘోరి ఎప్పుడు టిఫిన్ బాక్సుల్లో ఏదో పెట్టేసి హోటళ్ళు పేల్చలా, చిన్నపిల్లల ముక్కు ఖర్చు పెట్టి ఓమ్ని వ్యాన్ ఎక్కించలా, ఆడపిల్లలతో వ్యభిచారం చేయించలా, ఇంకేవేవో చేయలా, పలపడలే ఇప్పటివరకు అయితే చంపల మెడలు కూడా.
అంటే క్రైమ్కు పాల్పడలా, కానీ ఇప్పుడు చీటింగ్ చేసిందిగా 10 లక్షల వ్యవహారం,
అందుకు కేసు నమోదైంది, చీటింగ్ కేసు నమోదైంది.
అది కూడా బాధితురాలు తెర మీదకి వచ్చింది కాబట్టి.
అండ్ ఒక ఆవిడ తెర మీదకి వచ్చి ఏం చెప్పింది, అఘోరి అనే ఆవిడ నాకు యోని పూజలు చేసింది, దానికి ఇంత సరిపడా అమౌంట్ నేను ఇచ్చాను, అటు ఇటుగా 10 లక్షలు, అండ్ నెక్స్ట్ దఫాదఫాలుగా ఇచ్చా, ఐదోసారి ఐదోసారి అంటే 485 ఏదో అటు ఇటు రౌండ్ ఫిగర్ 10 అనుకుందాం. నాకు ఇంకా 5 లక్షలు కావాలి, ఎందుకు ఇవ్వాలి? నో నో నో, నువ్వు ఈ పూజ ఎవరితోనైనా చేయించుకుంటే నీకు మహా అయితే ఎంతెంతో అవుతుంది, 1116 ఇచ్చి పంపిస్తావు. నువ్వు అఘోరితో చేయించుకున్నావు కాబట్టి అఘోరీ ఫీ, అఘోరీ ట్యాక్స్ అనేది ఒకటి ఉంటుంది, దానికి నువ్వు ఇవ్వాలి ఇంకో 5 లక్షలు. నో నో నో, ఇది మన అగ్రిమెంట్లో లేదు, నేను ఇవ్వను, నువ్వు ఇచ్చి తీరాలి, నేను ఇవ్వను, నువ్వు ఇచ్చి తీరాలి, ఏం చేసుకుంటావో చేసుకోపో, నేనేం చేసుకుంటానో తెలుసా, నీ డీటెయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి కదా. ఇప్పుడు నీకు యాక్చువల్గా చేసింది ఏంటి, జంబలకిడి పంబ గురించి చెప్పా, తర్వాత పంబలకడి జంబ గురించి చెప్పా, ఇప్పుడు జంబలకిడి పంబ, పంబలకడి జంబ, పులకిడి జంబ పంబ చేసి నిన్ను ఏదో చేసేస్తాను.
నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈవిడేంటి, నన్ను ఏదో చేసిపోతుందేమో, నా జీవితం సర్వనాశనం అయిపోతుందేమో అని ఫ్యాన్కు చున్నీ కట్టి స్టూల్ని తన్నాలా వద్దా అని ఆలోచించే టైంలో ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తే బాగుండు కదా అని అనిపించి వచ్చింది. వాళ్ళకి చెప్పింది, మీ సమస్యని మేము పరిష్కరిస్తామని వీళ్ళు అనగానే కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ అయింది, అఘోరిని పిలిపించారు. ఇది యాక్చువల్గా ఈవిడ చెప్పినటువంటి కోణంలో స్టోరీ. ఈవిడ
కానీ చీటింగ్ కేసు పెట్టి అరెస్ట్ చేసిన తర్వాత ఆమె బెయిల్ మీద వచ్చే బయటకు వచ్చే పరిస్థితులు ఏమంటారా?
అంటే ఇప్పుడు ఒక కేసు నమోదైందంటే పోలీసులు ఏం చేస్తారు, అనుమానాలు వ్యక్తం చేస్తారు. ఇంకా ఎంతమందికి చేశావు, ఇంకెంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఇంకెంతమంది బాధితులు ఉంటారో ముందుకు వస్తారు. ఒకసారి అరెస్ట్ అయితే పీటీ వారెంట్లు వస్తాయిగా, కంప్లైంట్స్ వస్తాయిగా, అందుకని చెప్పేసి కొంచెం ఆగుతారు.
అవును.
అండ్ now ఈవిడ ఇచ్చినట్టుగా ప్రూఫ్ ఉంది ఈవిడ దగ్గర. నేను ఆన్లైన్ ట్రాన్సాక్షనే చేశాను, ఆమె కూడా బ్యాంక్ బుక్కే పంపింది. కానీ ఇది ఎందుకు ఇచ్చావు అనేది ఆవిడ వర్షన్లో నిరూపించుకోలేదండి, నేను యోని పూజ చేయలేదు, ఆవిడ చెప్పేదంత అబద్ధం, నా చేత ఏదో సినిమా ఓపెనింగ్ అంటే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాను, నాకు 10 లక్షలు ఇచ్చింది, అంటే నాకు జస్ట్ రెమ్యునరేషన్కి ఇచ్చింది, అలా చెప్పుకో, సంభావన ఇచ్చిందని చెప్పుకోవచ్చు. లేదు ఇంకేదో నేను అప్పుగా అడిగాను, లేకపోతే ఇంకా దేనికి అడిగాను, కానీ ఈవిడ చెప్తున్నట్టు ఇది కాదు అని ఆవిడ చేయాలి.
అని ఖండించాలా
ఆవిడ అలా ఖండించాలంటే ఆవిడ తరఫున ఒక అడ్వకేట్ ఉండాలి. నేను అడ్వకేట్ని పెట్టుకునే స్తోమత నాకు లేదు, మీరే ఎవరినో ఒకరిని మాకు దయచేసి పెట్టండి అంటే ఒక అడ్వకేట్ వచ్చాడు, నేను వాదిస్తానన్నారు. ప్రజెంట్ అయితే రిమాండ్కి తరలించారు. ఎక్కడ అరెస్ట్ చేశారు? కేదార్నాథ్లో అరెస్ట్ చేశారు, తీసుకురావడం జరిగింది. అండ్ బేసిక్గా ఏంటంటే ఆర్థిక నేరాలకు పాల్పడితే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అండ్ ఎందుకు రిమాండ్కే పంపించాలి అంటే నిన్ను మళ్ళీ పిలవడానికి, నీ ఇంటికి నోటీసులు పంపడానికి నీకు ఇల్లు లేదు, వాకిలి లేదు, నువ్వే చెప్పావు.
ఎస్.
ఇప్పుడు ఎక్కడికి పంపాలి నోటీసులైనా ఏమైనా, సో తెలీదు.
ఎక్కడికి పంపాలో తెలియదు, ఎక్కడ ఉంటుందో తెలియదు.
సో నువ్వు ఎక్కడుంటే అక్కడ హుటాహుటి తీసుకొచ్చి నిన్ను అండర్ ట్రయల్లో ఉంచితే తప్ప మేము నిన్ను విచారణ చేసుకోలేము.
ఎస్.
మా విచారణకి ఈవిడ సహకరించాలి, అందుకు మేము 14 రోజులు రిమాండ్ అడిగామని వాళ్ళ వాదన. ఇలా ఈ అఘోరి ఏం చేసిందంటే ఒక ఆర్థిక నేరానికి సంబంధించి
మరి మీరు చెప్పిన కారణంగా నెక్స్ట్ భవిష్యత్తులో బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదుగా.
భవిష్యత్తులో బెయిల్ వచ్చే అవకాశం లేదంటే ఫస్ట్ ఈ నేరాన్ని ఎవరైనా ఈమెకు డిఫెండ్ చేసే ఒక లాయర్ ఉండాలి కదా. అంటే ఇప్పుడు ఈవిడ వచ్చి చెప్పింది నేను 10 లక్షలు ఇచ్చిన మాట నిజమే, ఒక ట్రాన్సాక్షన్ ఉంది, అది యోని పూజే, నగ్న పూజే, క్షుద్ర పూజే అనేది
సరే, ఆరోపణలు ఎన్నైనా ఆరోపణ చేసి నిజంగా ఏం జరిగింది అనేది ప్రూవ్ చేయాలి.
వాళ్ళకే తెలుసు, ప్రూవ్ చేయాలి. ఈ ప్రూవ్ చేయకపోతే ఆవిడ మీద అది నిజమే అని తెలుస్తుంది. ఒకవేళ ఇది నిజంగా యోని పూజ, క్షుద్ర పూజ, ఇంకేదో పూజ, సమాధి పూజ అయితే, లేకపోతే నిన్ను మీ నాన్నని తిరిగి రప్పిస్తాను నాకు 10 లక్షలు ఇవ్వనే సమాధి పూజ కూడా చేయొచ్చు. అయితే ఇది నేరమే. ఏ బాబా అయినా సరే, ఇప్పుడు మనుషులకి చాలా నమ్మకాలు ఉంటాయి. ఇక్కడ ముడి కడితే పిల్లలు పుడతారనో, ఆ గుడికి వెళ్తే వీసా వస్తుందనో, ఈ గుడికి వెళ్తేనేమో నాకు పెళ్ళి అవుతుందనో, అక్కడికి వెళ్తే ఇది అవుతుంది, ఇక్కడికి వెళ్తే అవుతుంది.
అవును, టెంకాయ కట్టాలని
కొన్ని కొన్ని టెంపుల్స్ ఉంటాయి,
అంటే ఎవరి ట్రస్ట్ బిలీఫ్స్ వాళ్ళవి.
దేవుళ్ళకు కూడా కొన్ని కేటగిరీలు ఉన్నాయి. నా దగ్గరకు వస్తే నీకు ఇది ఇస్తాననే గుళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. ఇట్లా ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ
అందుకనే చిలుకూరు వీసా బాలాజీ అంటారు.
అన్నారు అన్నవరం సత్యనారాయణ స్వామి పెళ్ళిళ్ళు. సో ఇట్లా చూసుకుంటే ఎవరన్నా సరే ఏంటమ్మా 108 బిందెలు తెచ్చి అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ అభిషేకం చేస్తున్నావు, నువ్వు ఇంత కష్టపడుతున్నావు అంటే నీకు ఇంకా వెనకాల ఇంకా చాలా కష్టం ఉండి ఉంటుంది, నీ కష్టాన్ని నువ్వు ఇంత కష్టపడి తీర్చుకోవాల్సిన అవసరం లేదు, నా దగ్గరికి రా సులువుగా సాల్వ్ చేస్తా. సులువుగా సాల్వ్ చేస్తా అనగానే బిందె అక్కడ ఎత్తేసి వీళ్ళ వెంట వెళ్తారు. కాకపోతే కొంచెం ఖర్చు అవుతుంది. అలా చెప్పి వాళ్ళ ఎమోషన్స్ని క్యాష్ చేసుకోవడం తప్పు, ఇది ఆర్థిక నేరం కిందకే వస్తుంది. కాబట్టి వాళ్ళని అరెస్టులు చేస్తారు. లేదు వాళ్ళు ఏదో నీ కోసం పూజ చేశారు, నువ్వు దక్షిణ ఇచ్చానని చెప్పి ఎంతైనా, ఇప్పుడు హుండీలో నువ్వు ఇంతే వేయాలని నియమం ఏమీ లేదు, నేను అడిగేవాడు లేడు, ఎంతైనా వేసుకోవచ్చు. అలా అఘోరికి నువ్వేమన్నా హుండీలో సమర్పించుకున్నావా లేకపోతే నిజంగానే నిన్ను మభ్యపెట్టి బ్లాక్మెయిల్ చేసి తీసుకుందా అనే దానికి ఆధారాలు చూపిస్తే ఆవిడ ఖచ్చితంగా శిక్ష పడే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇది ఇక్కడ వరకు ఈ అఘోరి జర్నీ జైలు వరకు అయితే ఇలా సాగింది.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే
అండ్ ఇక్కడ కూడా కొంచెం ఇదైంది, జైలుకు తరలించే టైంలో కూడా కొంచెం హైడ్రామా జరిగింది. ఈవిడ్ని ఫస్ట్ కంది సబ్ జైలుకి పంపిస్తే ఇటేయాలా అటేయాలా అన్న సందిగ్ధంలో వీళ్ళు ఉన్నారు.
తీసుకెళ్తే అక్కడ లేదు బ్యారక్.
అయితే మళ్ళీ తీసుకెళ్ళి జెండర్ పరీక్షలు చేపిస్తే, లింగ నిర్ధారణ పరీక్షలు చేపిస్తే ఈవిడ ట్రాన్స్జెండర్ అని వాళ్ళు తేల్చారు. మన తెలంగాణలో ట్రాన్స్జెండర్స్ కంటూ హిజ్రాల కంటూ ఒక ప్రత్యేక జైలు సదుపాయం ఉంది మన చంచల్గూడలోనే. సో ఎక్కడైనా సరే వీళ్ళు నేరాలు చేస్తే ఈ కేటగిరీకి చెందిన వాళ్ళు తీసుకొచ్చి అక్కడ వేస్తారు. ఈవిడ్ని కూడా చంచల్గూడ జైలుకి తరలించడం జరిగింది.
సో మొత్తం మీద అయితే మాత్రం చంచల్గూడ జైల్లో ప్రస్తుతానికి మగ్గుతోంది. భవిష్యత్తు అంధకారంలో ఉండే అవకాశం ఉంటుందా, లేకుంటే అఘోరిని నమ్మే అవకాశాలు ఉంటాయా భవిష్యత్తులో బయటకు వచ్చినాక?
నమ్మే వాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు, అది తర్వాత సంగతి. నేరారోపణలు చేయడం ఎవరి మీదైనా సులువు, కానీ దాన్ని రుజువు చేస్తే అప్పుడు కదా మనం వాళ్ళ నిందితులు అనాలి. సో ఇప్పటివరకు అయితే తన నిందితులు అనడానికి అయితే లేదు. అండ్ now ఇక్కడ నుంచి ప్రజెంట్ అయితే జైలుకి అయితే పంపారు. జైల్లో ఆవిడ పరిస్థితి ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు ఏమైంది అనేది నెక్స్ట్ మాట్లాడుకుందాం.
Thank you అండి. సో మొత్తం మీద అయితే మాత్రం అఘోరి జర్నీ ఈ విధంగా సాగింది. సో మీరు కూడా అఘోరి జర్నీ పైన మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో మాకు చెప్పండి. ఫర్